నమస్కారం. ఈరోజు వీడియో మీ భవిష్యత్తుకు చాలా కీలకం. వృద్ధాప్యంలో ఆదాయం లేక ఇబ్బంది పడకూడదంటే ఇప్పుడే సరైన నిర్ణయం తీసుకోవాలి. రోజుకు కేవలం ₹7 పొదుపుతో నెలకు ₹5,000 గ్యారంటీ పెన్షన్ ఎలా వస్తుంది? ఈ పథకం ఎవరికి ఉపయోగపడుతుంది? ఎంత ప్రీమియం కట్టాలి? ఎలా అప్లై చేయాలి? ఈ వీడియోలో Atal Pension Yojana గురించి ఒక్క విషయం కూడా మిస్ కాకుండా పూర్తిగా క్లియర్గా వివరంగా చెప్పబోతున్నాను. వీడియో చివరి వరకు చూడండి. మీ జీవితంలో ఇది ఉపయోగపడే సమాచారం. Atal Pension Yojana అనేది వృద్ధాప్యంలో ఆదాయం లేక ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో కేంద్ర ప్రభుత్వం ప్రారంభించిన అత్యంత కీలకమైన సామాజిక భద్రతా పథకం. ముఖ్యంగా అసంఘటిత రంగంలో పనిచేసే కూలీలు, చిన్న ఉద్యోగులు, డ్రైవర్లు, హోటల్ వర్కర్లు, కిరాణా దుకాణదారులు, స్వయం ఉపాధి పొందేవారు వంటి వారికి ఇది బలమైన ఆర్థిక ఆధారం. ఈ పథకంలో చేరిన వ్యక్తికి 60 ఏళ్లు నిండిన తర్వాత ప్రభుత్వం గ్యారంటీగా నెలవారీ పెన్షన్ అందిస్తుంది అనే విషయమే దీని పెద్ద బలం. ఈ పెన్షన్ మొత్తాన్ని ₹1,000, ₹2,000, ₹3,000, ₹4,000 లేదా రూపాయలు 5,000గా ముందే ఎంపిక చేసుకోవచ్చు. మీరు ఎంత పెన్షన్ ఎంపిక చేసుకుంటారో దానిని బట్టి, అలాగే మీరు చేరే వయస్సును బట్టి నెలవారీ ప్రీమియం నిర్ణయించబడుతుంది. ఉదాహరణకు 18 ఏళ్ల వయస్సులో ₹5,000 పెన్షన్ ఎంపిక చేస్తే నెలకు సుమారు రూపాయలు 210 మాత్రమే చెల్లిస్తే సరిపోతుంది. అదే 30 ఏళ్ల వయస్సులో చేరితే ఈ మొత్తం సుమారు రూపాయలు 577కి పెరుగుతుంది. అంటే వయస్సు పెరిగే కొద్దీ ప్రీమియం కూడా గణనీయంగా పెరుగుతుంది. అందుకే ఈ స్కీంలో వసో త్వరగా చేరితే అంత ఎక్కువ లాభం అనే విషయం స్పష్టంగా అర్థం చేసుకోవాలి. ఈ ప్రీమియం మీ బ్యాంక్ లేదా పోస్టాఫీస్ సేవింగ్స్ అకౌంట్ నుంచి ఆటో డెబిట్ ద్వారా నెలవారీగా, త్రైమాసికంగా లేదా అర్ధవార్షికంగా కట్టవుతుంది. ఖాతాలో సరిపడా బ్యాలెన్స్ లేకపోతే ప్రతి రూపాయి 100కి రూపాయి పెనాల్టీ విధిస్తారు. దీన్ని నిర్లక్ష్యం చేస్తే ఖాతా ఫ్రీజ్ అయ్యే అవకాశం కూడా ఉంటుంది. ఈ పథకాన్ని పూర్తిగా Pension Fund Regulatory and Development Authority పర్యవేక్షిస్తుంది కాబట్టి మీ డబ్బు భద్రతపై ఎలాంటి సందేహం అవసరం లేదు. మార్కెట్లో లాభాలు ఎలా ఉన్నా ప్రభుత్వం మీరు ఎంచుకున్న పెన్షన్ మొత్తాన్ని తప్పకుండా చెల్లిస్తుంది. రాబడిలో లోటు ఉంటే ఆ లోటును ప్రభుత్వం భరిస్తుంది. సభ్యుడు 60 ఏళ్లు దాటిన తర్వాత పెన్షన్ ప్రారంభమవుతుంది. సభ్యుడు మరణిస్తే అదే పెన్షన్ అతని భార్య లేదా భర్తకు జీవితాంతం కొనసాగుతుంది. ఇద్దరూ మరణించిన తర్వాత మొత్తం కార్పస్ నామినీకి చెల్లించబడుతుంది. ఇది కుటుంబానికి పూర్తిస్థాయి భద్రతను అందిస్తుంది.
అర్హత విషయానికి వస్తే 18 నుంచి 40 ఏళ్ల మధ్య వయస్సు కలిగిన భారతీయులు మాత్రమే ఈ పథకంలో చేరగలరు. బ్యాంక్ లేదా పోస్టాఫీస్ సేవింగ్స్ అకౌంట్ తప్పనిసరి. ఆధార్ మరియు మొబైల్ నంబర్ కమ్యూనికేషన్ కోసం అవసరం. ఆదాయపు పన్ను చెల్లించే వారికి ప్రభుత్వ సహవిరాళం వర్తించదు అనే విషయం స్పష్టంగా తెలుసుకోవాలి. అయితే వారు వ్యక్తిగతంగా ప్రీమియం చెల్లించి స్కీంలో కొనసాగవచ్చు. ఈ పథకంలో చేరే విధానం చాలా సులభం. సమీప బ్యాంక్ లేదా పోస్టాఫీస్కు వెళ్లి ఏపీవై దరఖాస్తు ఫారం నింపి, మీ వ్యక్తిగత వివరాలు, అకౌంట్ నంబర్, కావలసిన పెన్షన్ మొత్తాన్ని ఎంపిక చేసి, కేవైసీ పూర్తి చేసి ఆటో డెబిట్ ఆప్షన్ ఇస్తే సరిపోతుంది. రిసీప్ట్ లేదా రిజిస్ట్రేషన్ నంబర్ తీసుకోవడం మర్చిపోవద్దు. అత్యవసర పరిస్థితుల్లో 60 ఏళ్లకు ముందే స్కీమ్ నుంచి బయటకు రావచ్చు. కానీ అప్పుడు మీరు చెల్లించిన మొత్తం మరియు వడ్డీ మాత్రమే తిరిగి వస్తాయి. ప్రభుత్వ సహాయం అందదు. అందుకే దీన్ని దీర్ఘకాలిక ప్లాన్గా భావించి మధ్యలో ఆపకుండా కొనసాగించడం చాలా అవసరం. మొత్తంగా చెప్పాలంటే రోజుకు చిన్న మొత్తంతో పెద్ద భద్రతను ఇచ్చే అరుదైన పథకం Atal Pension Yojana. ఈరోజు కొద్దిగా క్రమశిక్షణతో పొదుపు చేస్తే రేపటి వృద్ధాప్యంలో ఎవరిమీదా ఆధారపడకుండా గౌరవంగా, ప్రశాంతంగా జీవించే అవకాశాన్ని ఈ స్కీమ్ ఖచ్చితంగా అందిస్తుంది. అందుకే అర్హత ఉన్న ప్రతి ఒక్కరూ ఆలస్యం చేయకుండా ఈ పథకంలో తప్పకుండా చేరడం భవిష్యత్తుకు తీసుకునే సరైన నిర్ణయం. మొత్తంగా చెప్పాలంటే చిన్న వయస్సులో చిన్న మొత్తంతో మొదలు పెడితే వృద్ధాప్యంలో గ్యారంటీ ఆదాయమిచ్చే బెస్ట్ స్కీమ్ Atal Pension Yojana. ఈరోజు మీరు తీసుకునే నిర్ణయమే రేపటి మీ జీవన భద్రతను నిర్ణయిస్తుంది. అర్హత ఉన్నవారు ఆలస్యం చేయకుండా ఈ స్కీంలో తప్పకుండా చేరండి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్, ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేయండి. ఇలాంటి ప్రభుత్వ పథకాల అప్డేట్స్ కోసం ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఇంకొక ముఖ్యమైన వీడియోను స్క్రీన్పై చూపిస్తున్నాను, దాన్ని కూడా తప్పకుండా చూడండి. మళ్ళీ మరో ఉపయోగకరమైన వీడియోతో కలుద్దాం. ధన్యవాదాలు.